Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి షాక్ న్యూస్ ఫ్రెండ్స్. బంగారం ధరలు మళ్ళీ వరుసగా పెరుగుదలైతే నమోదు చేస్తూ ఉన్నాయి. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 410 రూపాయల పెరుగుదల నమోదు చేసి 58,220 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 500 రూపాయల పెరుగుదల నమోదు చేసి 71,150 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 550 రూపాయల పెరుగుదల నమోదు చేసి 77,620 రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండి 1,01,000 రూపాయల దశలు అవుతూ ఉంది. ఫ్రెండ్స్, ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి.